ఈ శ్రావణ మాసంలో రక్షా భందన్ రాబోతుంది. అంటే అన్నా చెల్లెల పండగ. ఎంత దూరాన ఉన్నా సరే అక్కలైనా చెల్లెళ్ళైనా సరే అన్నయ్యకి తమ్ముడికి పుట్టింటికి వచ్చి రాఖీలు కడుతూ ఉంటారు. ఇది మన సాంప్రదాయంగా నడుస్తుంది. అయితే చాలా కుటుంబాలు అన్యోన్యంగా ఉండి ఆడపిల్లలు పుట్టింటికి వచ్చి అన్నదమ్ములతో కలిసిమెలిసి ఉండి చక్కగా ఈ రక్షాబంధన్ని జరుపుకొని ఆనందంగా గడిపి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాగే అన్నయ్యలు ఇచ్చే గిఫ్ట్లు కూడా వాళ్ళు ఎంత ఇచ్చినా సరే సంతోషంగా తీసుకొని మళ్ళీ మళ్ళీ మన బంధాలు ఇలాగే ఉండాలని కోరుకుని వెళ్ళే ఆడపిల్లలు కూడా మనకి చాలా కుటుంబాల్లో కనబడుతూ ఉంటారు. కానీ కొంతమంది ఉన్నారు ఆస్తుల కోసం అన్నలతోనూ తమ్ముళ్ళతోనూ వదినలతోనూ గొడవలు పెట్టుకుని మాట్లాడుకోకుండా సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడుకోకుండా ఉండే ఆడపిల్లలు కూడా మనకు కనబడుతూ ఉంటారు. చిన్న చిన్న విషయాల దగ్గర ఎందుకు ఇలాంటి బంధాలను దూరం చేసుకుంటారో అర్థం కాని పరిస్థితి. ఏ బంధమైనా దొరుకుతుంది కానీ పుట్టింటి బంధం దొరుకుతుందో చెప్పండి? సొంత రక్త సంబంధీకులు తోడబుట్టిన వాళ్ళు అనేవాళ్ళు మనకి ఎక్కడైనా దొరుకుతారా? తోడబుట్టిన బంధం అని అంటే నిజంగా ఎంత ప్రేమలు ఉంటాయి చెప్పండి. కానీ కాలక్రమేణా తగ్గిపోతూ ఉన్నాయి. ఒకప్పుడు చాలా చక్కగా ఉండేవారు, కానీ ఇప్పుడు మాత్రం ఎక్కువగా మెయిన్ ఏంటంటే ఆస్తి తగాదాలు, ఆస్తులు, బంగారాలు, డబ్బులు, ఈ విషయాల్లోనే ఎక్కువ మంది విడిపోయిన వాళ్ళు కనబడుతూ ఉంటారు. కొంతమంది చూడండి ఎంతో అన్యోన్యంగా ఉండి ఎంత దూరాన్ని ఉన్నా సరే అన్నయ్యకి తమ్ముడికి రాఖీ కట్టడానికని వచ్చి ఆ ఉన్న కాసేపు వాళ్ళతో టైంను స్పెండ్ చేసి భోజనం చేసి సరదాగా గడిపి వెళ్తూ ఉంటారు. కానీ ఇంకొంతమంది ఉన్నారని అంటే అదిగో నాకు ఫలానా అప్పుడు నాకు ఆ ఆస్తి ఇవ్వాలి, ఇవ్వలేదు, మా అమ్మ వాళ్ళు ఇమ్మని చెప్పినా కూడా వీడు ఇవ్వలేదు, మింగేశారు, మా వదిన ఇలాంటిది, మా అన్నయ్య ఇలాంటి వాడు, లేదంటే మా తమ్ముడు ఇటువంటి వాడు, మా మరదలు ఇటువంటి వాడు, ఏనాడో నాకు పెళ్ళికి కొంచెమే పెట్టారు, వీళ్ళు చూస్తే ఎకరాలు ఎకరాలు తీ తీసుకున్నారు, నాకేమీ పెట్టలేదు, ఆ పెళ్ళైన దగ్గర నుంచి వదిలేశారు, నన్ను ఇంటికి కూడా పిలవలేదని బాధపడే ఆడపిల్లలు కూడా ఉన్నారు. మరి ఏదైనా సరే రెండు సైడ్లు కూడా ఉండాలి కదండి. ఇప్పుడు చెల్లి బాధపడుతుందని అంటే ఏమీ పెట్టలేదని అంటే అయ్యో నాకు పుట్టింటి వాళ్ళు ఏమీ పెట్టలేదని తను బాధపడుతుంది. అలాగే అన్నయ్య తమ్ముడు ఉన్నా సరే అక్క ఇలా అంటుంది, చెల్లి ఇలా అంటుంది అని అంటే మరి పెళ్లి చేసి పంపించేసిన తర్వాత మనం దేనికి పిలవలేదు, ఏమీ పట్టించుకోలేదు, మరి తను కూడా బాధపడుతుంది కదా, తప్పు మనదే కదా అని ఇక్కడ అన్నయ్య అయినా తమ్ముడైనా సరే ఈ విషయాన్ని కూడా గమనించాలి. ఇప్పుడు మీ భార్యలు వాళ్ళ పుట్టింటికి వెళ్ళి అన్నీ ఎలా తెచ్చుకుంటారో అలాగే మీ అక్క చెల్లి అయినా కూడా అన్న మన పుట్టింటికి వెళ్ళి మనం కూడా అన్నీ తెచ్చుకోవాలని వీళ్ళకి కూడా ఆశ ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం అక్క చెల్లెళ్ళని అనేటప్పుడు మన ఇంట్లో మన భార్య కూడా ఉంది కదా, మరి తను ఒక ఆడపిల్లే కదా, మరి తన పుట్టింటి వాళ్ళు ఏమంటున్నారు అనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. అలా కనుక ఆలోచించారు అని అంటే అసలు ఏ కుటుంబాల్లోనూ తగాదాలు అనేవి ఉండవు. కానీ చూడండి, ఇక్కడ ఆడపిల్లలేమో ఆస్తుల కోసం కేసులు పెట్టి రోడ్ల మీదకి లాగుతూ ఉంటారు పుట్టింటి వాళ్ళు. కానీ మరి ఈ ఇంట్లో ఆడపిల్లలు పుట్టింటి వాళ్ళు ఇచ్చేది తీసుకుని సైలెంట్గా ఉండి కాముగా ఉండేవాళ్ళు కూడా మనకు కనబడుతూ ఉంటారు. చూసారా కొంచెం వాళ్ళకి వీళ్ళకి ఎంత తేడాగా ఉందో. ఎప్పుడైనా సరే పుట్టింటి గౌరవాన్ని అలాగే ఉంచాలి. ఏనాడో పెళ్లి చేసి పెట్టారు, మాకు అప్పుడు ఏమీ పెట్టలేదు అని ఇప్పుడు వచ్చి దెబ్బలాడితే వీళ్ళు కూడా ఒప్పుకోరు, వీళ్ళకి కోపాలు వస్తాయి. ఇప్పుడు మీ అన్నయ్యని తమ్ముడిని చేసుకున్న ఒక అమ్మాయి కూడా మీ ఇంట్లో ఉన్న ఆస్తులు కానీ మీ ఇంట్లో ఉన్న మనుషులు కానీ ఏదైనా సరే అవతల వాళ్ళు కూడా చూసుకునే కదా పిల్లనిస్తారు. మరి అలాంటప్పుడు మీరు ఎప్పుడో అయిపోయిన గొడవలన్నీ మళ్ళీ తవ్వుకుని మాకు ఇది ఇవ్వాలి, మాకు అది ఇవ్వలేదు, అప్పుడు ఇలా పెడతా ఉన్నారు, ఇప్పుడు ఇలా పెడతా ఉన్నారు అని చెప్పేసి చిన్న చిన్న విషయాలకి తగాదాలు పెట్టుకుని అమ్మ బంగారాల విషయాల్లో, అమ్మ ఆస్తుల విషయాల్లో ఇలాగ అన్నదమ్ముల్ని కేసులు పెట్టి కోర్టులకు ఈడ్చి రోడ్డు మీదకి లాగి బంధువుల్లోనూ పెద్ద మనుషుల్లోనూ పెట్టి వాళ్ళ పరువులు తీసి ఇలా చేస్తే ఏ అన్నయ్య తమ్ముడు మాత్రం పిలుస్తారు చెప్పండి. చాలా మటుకు మగవాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, అమ్మో ఈ ఆడపిల్లల్ని ఈ రోజుల్లో నమ్మకూడదండి, మమ్మ మేము ఎంత పెట్టినా కూడా పెట్టలేదని అందరి దగ్గర చెప్తూ ఉంటారు. మేము పెట్టింది ఎవరికీ కనిపించదు, కానీ మమ్మల్ని వీధిలోకి లాగాలని చూస్తారు, మా మీద కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పుతూ ఉన్నారండి, మేము చాలా సంవత్సరాలుగా మాట్లాడుకోవట్లేదు అని చెప్పేసి మగవాళ్లే చెప్పేవాళ్ళు ఉన్నారు. మా అక్కలు మా చెల్లెళ్ళు ఇలాంటి వాళ్ళండి అని. ఈ రోజుల్లో ఎవరి సంసారాలు వాళ్ళే చేసుకుంటున్నారు, ఎవరి కష్టాలు వాళ్ళే పడుతున్నారు, ఎవరి సంపాదనలు వాళ్ళే సంపాదించుకుంటున్నారు. అయినా కూడా కుటుంబ తగాదాలు ఎక్కువైపోయాయి. అన్నా చెల్లెలంటే ప్రేమ ఉండట్లేదు, అక్క తమ్ముడంటే ప్రేమలు ఉండట్లేదు. పుట్టింటి వాళ్ళు అంటే తల్లిదండ్రుల మీద కూడా కేసులు పెట్టి వాళ్ళతోటి గొడవలు వేసుకునే ఆడపిల్లలు కూడా మనకు కనబడుతున్నారు. కానీ ఒకటి గమనించుకోండి, అమ్మా నాన్న ఉన్నంత వరకే మనం ఎన్ని తిట్టినా ఎన్ని చేసినా ఎన్ని గొడవలు పడినా కన్న ప్రేమ వదులుకోలేరు. కాబట్టి వాళ్ళు మనల్ని రమ్మని పిలుస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. అది సర్వసాధారణంగా పెద్దగా ఎవరూ పట్టించుకోని విషయం. ఒకవేళ మీ అన్నయ్య మీ తమ్ముడు ఏమీ పట్టించుకోకపోయినా వా మీ వదినలు మరదళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా పట్టించుకుంటారు. మా ఆడపడుచు ఇలా అంటుంది, మమ్మల్ని మమ్మల్ని ఎలా సాధిస్తుంది, నువ్వెవరివే మా గుమ్మం ఎక్కడానికి, నీకేనాడో ఇచ్చేసారు, నీకు సంబంధం లేదని ఆ బయట నుండి వచ్చిన వాళ్ళు మాట్లాడే పరిస్థితి ఉంటుంది. మీ అన్నయ్య తమ్ముడు మంచివాళ్ళైనా బయట నుండి వచ్చిన అమ్మాయిలు సర్దుకుపోరు కదా. తన భర్తని ఎవరైనా ఒక మాట అన్నారంటే ఖచ్చితంగా వెనకాల నుంచి భార్య మాట్లాడుతుంది, భార్య కోపం వస్తుంది. మరి ఈ విషయాలను కూడా గమనించుకోవాలి. ఇప్పుడు మీరు ఒక ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ మిమ్మల్ని మీ ఆడపడుచులు కూడా ఏదైనా అన్నారనుకోండి, మీరు ఎంత బాధపడతారు చెప్పండి. ఈవేళ ఈ ఆస్తి కోసం, ఈ బంగారం కోసం, ఈ డబ్బు కోసం మనం కొట్లాట్లు పెట్టుకున్నామనంటే జీవితకాలం ఆ బంధం దూరం అయిపోతుంది. పుట్టింటి బంధాన్ని దూరం చేసుకోకూడదని ప్రతి ఒక్కరు ఆడపిల్ల కూడా ఆలోచించుకోవాలి. ఈ రోజున ఎంతోమంది ఆస్తుల కోసం కేసులు పెట్టిన వాళ్ళు ఉన్నారు పుట్టింటి మీద. ఇలా రాఖీ పండుగ ఏదైనా వచ్చింది అని అన్నప్పుడు మాత్రం బాధపడిపోతూ ఉంటారు. మా అన్నయ్య పిలవలేదు, ఎప్పుడూ రాఖీలు కట్టేదాన్ని ఇప్పుడు మాత్రం వెళ్ళడానికి లేకుండా అయిపోయింది, అందరూ పుట్టింటికి వెళ్ళి రాఖీలు కడుతున్నారని కొంతమంది ఆడపిల్లలు ఈ రకంగా బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని అడుగుతుంటే ఏం చెప్తున్నారో తెలుసా, ఏమైందో పోనీలేండి, చాలా సంవత్సరాలుగా గొడవలున్నా పోన్లే ఎప్పటికప్పుడు సర్దుకుపోవాలి కదా, ఒకసారి పిలవండి అని అంటే కూడా లేదండి మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు వీళ్ళు ఒకప్పుడు, మేము ఎంత పెట్టినా పెట్టలేదని మమ్మల్ని ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడారు, మాకు వద్దండి వీళ్ళ కనెక్షనే వద్దండి అని మగవాళ్ళు అనే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళ భార్యలు కూడా ఊరుకోరు. ఒకవేళ అన్నా తమ్ముడు పిలుస్తానని అన్నా కూడా వెనకాల వాళ్ళ భార్యలు ఊరుకోరు. ఎప్పుడైనా సరే బంధాన్ని అలా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి. కానీ చిన్న చిన్న విషయాలకు మాత్రం తగాదాలు పెట్టుకోకండి. మీరు మీ ఆడపడుచు మీ ఇంటికి వస్తే మీరెన్ని అంటారో అలాగే మీరు మీ పుట్టింటికి వెళ్ళారంటే వెనకాల మీ వదులు కూడా అలాగే మాట్లాడతారు. తన భర్తనంటే వాళ్ళు ఊరుకోరు కదా. కాబట్టి ఎప్పుడైనా సరే వాళ్ళు ఒక చీర పెట్టలేకపోయినా, చిన్న ఆస్తి విషయంలో ఏదైనా ఇవ్వలేకపోయినా సరే మీరు పోనీ అని వదిలేయండి. మా అన్నయ్యే కదా, మా తమ్ముడే కదా, మళ్ళీ నేను ఎప్పుడు పుట్టింటికి వెళ్తూ ఉంటాను కదా, ఎందుకు వాళ్ళతోటి గొడవ అని ఇలా గౌరవంగా ఉంటేనే, హుందాగా ఉంటేనే మీకు విలువ అనేది ఉంటుంది. అమ్మా నాన్న ఉన్నప్పుడు మీకు ఎంత విలువ ఇచ్చారో అలాగే రేపు అమ్మా నాన్న పోయిన తర్వాత కూడా ఇదే అన్నయ్య ఇదే తమ్ముడు మీకు అంతే గౌరవాన్ని ఇచ్చే అంత విలువని మనం కాపాడుకోవాలి. చిన్న చిన్న విషయాలకి తగువులు పెట్టుకుని, బంగారాల కోసం తగువులు పెట్టుకుని ఎందుకు చెప్పండి బంధాన్ని దూరం చేసుకోవడం. చాలామంది ఆడపిల్లలు ఇప్పుడు రాఖీల పండుగ వచ్చిందని అంటే బాధపడే వాళ్ళు కనబడుతూ ఉంటారు. మా అన్నయ్యకి అప్పుడు రాఖీ కట్టేదాన్ని, మా తమ్ముడికి రాఖీ కట్టేదాన్ని, మా మధ్య గొడవలు వచ్చాయి, మా పుట్టింటికి వెళ్ళి చాలా రోజులు అయిపోయింది, ఇన్ని సంవత్సరాల నుంచి మా అన్నయ్య మా తమ్ముడు మాట్లాడట్లేదు అని చెప్పుకుని బాధపడే ఆడపిల్లలు కూడా చాలామంది ఉన్నారు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో ఒక్కొక్క మెట్టు దిగడం వల్ల ఎప్పుడూ బంధం గట్టిగా ఉంటుంది. మనం అనుకుంటాం ఏదో తగ్గిపోయాము, వాళ్ళ ముందు మనం తగ్గాల్సిన పని ఏంటని పౌరుషాలకు పోయామనుకోండి, బంధాలు దూరం అయిపోతాయి. ఎప్పుడైనా సరే కలిసి ఉంటేనే కదా ఆనందం. మరి మన సొంత వాళ్ళనే మనం దూరం చేసుకుని బయట వాళ్ళతో ఎక్కువ పూసుకుంటే ఇంకా అక్కడ బంధానికి విలువే ఉంది చెప్పండి. కాబట్టి రాఖీ పండుగ వస్తుంది అని అంటే ఎవరైనా సరే సంవత్సరాలు సంవత్సరాలు మాట్లాడుకోకుండా తగాదాలు పెట్టుకుని ఏవో చిన్న చిన్న ఆస్తుల కోసమో డబ్బుల కోసమో బంగారాల కోసమో ఇలాంటి గొడవలు ఏమన్నా ఉంటే కనుక ఒక మెట్టు దిగి ఒకరికొకరు అర్థం చేసుకుని మీ అన్నయ్యలు ఉంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి, తమ్ముడు ఉంటే తమ్ముడి ఇంటికి వెళ్ళి రాఖీలు కట్టిరండి. అదే అమ్మా నాన్న ఉంటే అమ్మా నాన్న దగ్గరికి కూడా వెళ్ళి మాట్లాడి కలిసిరండి. చూడండి, భగవంతుడిచ్చింది ఒక్క జన్మ. మన సొంత వాళ్ళతో ప్రేమగా ఉండకుండా నువ్వు అప్పుడు ఇలా అన్నావు, నువ్వు అప్పుడు అలా అన్నావని ఇలాంటి మాట పట్టింపులకు పోతే ఇంకా జీవితం సగం అయిపోతుంది కదా. మరి ఉన్న జీవితమైనా సంతోషంగా గడపాలి అన్న ఆలోచన మనలో రావాలి కదా. ఇప్పటి వరకు జరిగినవి జరిగిపోయాయి, పోనీలే, ఏవో తెలిసి చేసామో తెలియక చేసామో ఆవేశంలో అన్నామో ఏదో జరిగిపోయింది. కానీ ఇక నుంచైనా సరే మనం అలా ప్రవర్తించకూడదు. ఒక మెట్టు దిగే ఉండాలి, కొంచెం తల వంచే ఉండాలి, దానివల్ల నష్టమేమీ లేదు అని ఎవరికి వాళ్ళే అనుకుని చక్కగా బంధాలను కలుపుకోండి. పాత గొడవలు అయిపోయిన గొడవల్ని మళ్ళీ మళ్ళీ తలుచుకుని ఇంకా అలా బంధాలను దూరం చేసుకుంటే రేపు మీ వెనకాల మీ పిల్లలు ఉంటారు. మీరు మీరు చక్కగా కలిసి ఉంటేనే కదా రేపు పొద్దున్న ఆ పిల్లలు కూడా ఒకరినొకరు కలిసి మాట్లాడుకునేది. మరి మన పిల్లలకి మనం ఏం మెసేజ్ ఇస్తున్నాం, బంధాల గురించి వాళ్ళకి ఏం తెలియజేస్తున్నాం, మరి ఈ విషయాన్ని కూడా మీరు గమనించుకోవాలి. మన పిల్లలకంటూ మన సొంత వాళ్ళు అనేవాళ్ళు ఉండాలి కదా. మేనమామ, అత్త, అమ్మమ్మ, తాతయ్య ఇలాంటి వాళ్ళు మన పిల్లలకు కూడా ఉండాలి కదా అని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే చాలామంది ఆడపిల్లలు ఆస్తుల కోసం కేసులు పెట్టిన వాళ్ళు ఉన్నారు అన్నదమ్ముల మీద. అందుకే ఈ విషయాన్ని పదే పదే చెప్పడం జరుగుతుంది. తెలివితేటలుండి భగవంతుడు మనకి సంపాదించుకునే అదృష్టాన్ని ఇచ్చాడనంటే పుట్టింటి ఆస్తి ఎంత చెప్పండి, మనం ఖచ్చితంగా సంపాదించుకోగలుగుతాం. లేదు అని అంటే మన పిల్లలే సంపాదిస్తారు. ఇప్పుడు ప్రతి ఇంట్లోనూ పిల్లలందరూ చదువుకున్న వాళ్ళే, అమెరికాలో వెళ్ళి బతికే వాళ్ళే. ఇంకా రేపు పొద్దున పిల్లలు సంపాదించరా చెప్పండి. ఇంకా మరి ఈ ఆస్తుల కోసం పంతాలు పట్టింపులు ఎందుకు పోవడం చెప్పండి. ఇలా సంవత్సరాలు సంవత్సరాలు గడుపుతూ ఉంటే ఈ మధ్యలో అనారోగ్యాలు వస్తాయి, హాస్పిటల్ పాలవుతాం, ఎప్పుడు ఉంటామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలీదు. బంధాలను దూరం చేసుకుని మనం ఏం సాధించినట్టు జీవితంలో. అయినా సరే చిన్న చిన్న కోపాలు తాపాలు ఉంటే ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే పక్కన పెట్టి ఇప్పుడు రాబోయే రక్షాబంధన్కి ప్రతి ఒక్క కుటుంబంలోనూ చిన్న చిన్న తగాదాలు ఉన్న వాళ్ళందరూ కూడా వాటిని అన్నిటినీ మర్చిపోయి చక్కగా రక్షాబంధన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.